మోహన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో ఉన్నారు మాతాజీ. మాతాజీని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఈ రోజు. నమస్తే మాతాజీ.
నమో వెంకటేశాయ.
మాతాజీ, మనం వాడిన బట్టలు ఉంటాయి కదా, ఇల్లు తుడుస్తూ ఉంటాము, కిచెన్ స్లాబ్ తుడుస్తూ ఉంటాము, అలా మనం తుడవచ్చా వాటితో?
మంచి క్వశ్చన్ వేసావమ్మా. మొన్ననే నేను మ్యాగజైన్ చదువుతూ ఉన్నా. అందులో నేను ఎక్కువ ఇంగ్లీష్ మ్యాగజైన్స్, హిందీ చదువుతూ ఉంటాను అన్నమాట. సో అందులో సైంటిస్ట్ చెప్పాడు ఏంటి అంటే, చాలా వైబ్రేషన్స్ అవి ఉంటాయట మన పాత బట్టల్లో మనం ఇచ్చినప్పుడు. ఇది పాతవి అయిపోయాయి, చిరిగిపోయాయి, అందుచేతని దాంతో బట్ట పెట్టి ఇల్లు తుడవడం, తర్వాత వంటింటి గట్టి తుడవడం, ఇవన్నీ కూడా డస్టింగ్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ దాని ఎఫెక్ట్ కూడా మన హెల్త్ మీద పడుతుందిట. కావాలంటే ట్రై చేసి చూడండి. మీరు నాది కాదు, ఈవిడ ప్రతిదీ ఇలాగే అంటారు అనకండి, మీరు ట్రై చేసి చూసుకోండి. ఒక నెలలో రెండు నెలల్లో మర్చిపోకండి, క్యాలెండర్లో రాసి పెట్టుకోండి, నేను ఈ రోజుని ఈ పాత బట్టలు ఇల్లు తుడవడానికి పెట్టుకున్నాను, రిజల్ట్స్ ఏమొస్తుంది అని చూసుకోండి అక్కడ. సో ఒంట్లో బాగోకపోవడం, బెడ్ రిడన్ అయిపోవడం, ఇవన్నీ చాలా అవుతుంది. ఎందుకంటే ఇంట్లోకి వస్తూ ఉంటారు, ఫ్రెండ్స్ వస్తారు, చుట్టాలు వస్తారు, అందరూ వస్తారు కదా. అన్ని కాళ్ళతోటి చెప్పులు బయట ఇప్పేయమంటాం మనం. చెప్పులు బయట ఇప్పితేనే కాళ్ళు అదే కాళ్ళు కదా, సో కాళ్ళతోటి వస్తారు. ఇది వరకు వాళ్ళు ఏం చేసేవారు, బయట ఒక బకెట్ నీళ్లు పెట్టేవారు అనమాట, ఒక మగ్గును. సో వాళ్ళు కాళ్ళ మీద పోసుకుని కాళ్ళు కడుక్కుని వచ్చేవారు. ఇప్పుడు అవేం లేవు కదా మనకి. కాళ్ళు ఎక్కడ కడుక్కుంటాం, మనకి బాల్కనీలు ఉండవు, మనకి ఏమి ఉండదు, డైరెక్ట్ ఎంట్రన్సే ఉంటుంది. సో అందుకోసం అని ఏంటంటే అలాగే వచ్చేస్తారు. ఇల్లంతా దుమ్ము ధూళిగా ఉందనే కదా మనం ఇల్లు బట్ట పెట్టి తుడుచుకుంటాం. సో దేనితోటి పాత బట్టలు మీరు దేనికి వాడకండి అంటారు అంటే, ఇంకా చాలా ఉన్నాయి పాత బట్టలతోటి మీరు చేసుకునేవి చాలా ఉన్నాయి. ఈ రాజస్థానీ వాళ్ళు వాళ్ళు కొత్తగా తీసుకుని వస్తున్నారు మిషన్, రోడ్డు మీదే పెట్టేసుకుంటున్నారు ఒక సెంటర్లో. మీరు ఇచ్చిన ప్రతి పాత బట్ట అందులో వేస్తున్నారు, చింపేసి బట్టల కింద చేసి రజాయిలు కుట్టి ఇస్తున్నారు. ఎంత బాగుందో చూడండి. మీరు కాస్ట్లీ కాస్ట్లీ రజాయిలు కొనుక్కోకలే, చక్కగా వేడిగా ఉంటుంది, పడుకోవచ్చు చక్కగా మీరు. అలాగా రజాయిలకి కుట్టడానికి వాళ్ళు వస్తారు, వాళ్ళ చేత బొంతలు బొంతలు కుట్టడానికి వస్తారు. సో ఆ బొంతలు కుట్టడానికి వచ్చిన వాళ్ళు కూడా ఇచ్చి మీరు బొంతలు కుట్టించుకోవచ్చు. మీ మంచం మీదే వేసుకుంటాను. నేను ఇదివరకు కూడా చెప్పాను, పిల్లలు పుట్టినప్పుడు చిన్న చిన్నవి పాతవి అయిపోయిన గౌన్లు కట్ చేసి ప్యాచ్ వర్క్ లా చేసి పెద్దది చేసి రజాయిలా కుట్టి వేసుకోవచ్చు అని చెప్పి. అలా ఎన్నో ఉన్నాయి చేసేవి. అంచేతని చెప్పేసి టైం తీసుకుని చేస్తే చాలా బాగుంటుంది. అందుకోసమని పాత బట్టలు ఇల్లు తుడవకూడదు, దులపకూడదు పాత బట్టలతోటి.
తర్వాత ఆ, వంటింటి గట్టు తడవకూడదు. అవన్నీ కూడా చాలా చాలా నెగటివ్గా వస్తుంది. అండ్ ఒంట్లో బాగోలేదు, మంచం మీద పడ్డారు అంటే కష్టమే అవుతుంది. అందుకోసం అని చెప్పేసి అవన్నీ దానికోసం వాడకండి. ఓకే, నమో వెంకటేశాయ.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.